టమాటా పచ్చడి కోసము టమాటాలు తీసుకున్నానండి. ఇవి మూడు కేజీల టమాటాలండి. మూడు కేజీలకు తక్కువే ఉంటాయండి, పావు తక్కువ మూడు కేజీలు అండి. వాటర్లో మంచిగా కడుక్కోవాలండి, నీట్గా నీట్గా కడిగి
ఇవి తుడుచుకొని ఎండబెట్టాలండి. ఇప్పుడు నీట్గా తుడవాలండి. తుడిచి పక్కన పెట్టుకొని ఆరాలండి. ఫ్యాన్ గాలి బాగా ఆరాలి, గంట సేపు దాకా ఆరాలి, తడి ఉండకూడదండి.
ఆరిపోయినాయండి. ఇట్లా పొడి పొడిగా ఉండాలి ఇవి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు, పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు కట్ చేసుకుందామండి.
ఇవి రెండు కేజీలు అండి. రెండు కేజీల టమాటాలకి కేజీకి రెండు చొప్పున, అంటే పెద్ద గిలాస్ అండి, చిన్న గిలాసులు లేవు, కొంచెం తక్కువ పోస్తున్నా. మూడు, నాలుగు, కేజీకి రెండు గ్లాసుల చొప్పున ఫ్రెండ్స్. ఇది జర పెద్దగా ఉంది, అందుకోసం తక్కువ పోసిన. కావాలంటే మళ్ళీ తర్వాత మనం పోసుకోవచ్చు, ఎక్కువ అయితే మళ్ళీ కష్టం కదా ఫ్రెండ్స్. అందుకనే తక్కువ కొలిచి పోసాను. నాలుగు కేజీకి రెండు గ్లాసులు అండి ఇది. కారం కూడా అలాగనే పోసుకోవాలండి. అంతా కలవాలంటే ఇలా ఎగరేసుకుంటే కలుపుతుందండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మూడు రోజులు నానాలండి. మూడు రోజులు నానినాక మీకు చూపెడతా ఫ్రెండ్స్. ఈ రోజుకు మూడు రోజులు అండి. చూడండి ఎన్ని నీళ్ళు ఊరినాయో. ఇప్పుడు గట్టిగా పిసికి ఎండబెట్టాలండి. చెక్కలు ఎండట్టు ఎండాలండి, బాగా ఎండాలి, లేకుంటే పచ్చడి పాడవుతుంది. గట్టిగా పిండుకొని వేసుకోవాలండి, తొందరగా ఎండుతుంది. ఎండ పైన ఎలా వేయాలంటే కుదరదండి, ఎందుకంటే పిట్టలు తింటాయి. అందుకనే నేను ఆళ్ళనే వేసుకుంటున్నా. వేసుకుంటే అది వెళ్తుందండి.
చూడండి, ఈ వాటరు బయట బాలకాయలను ఎండబెడతానండి. ఇది ఎండకి ఎండాలకు వచ్చేపు. ఇక్కడ బాలకాయలు ఎండబెట్టానండి. కాకపోతే దుమ్ము పడుతుందని చున్నీ కప్పుతానండి, దుమ్ము పడుతుంది. ఇవి మూడు రోజుల దాకా ఎండాలండి. మూడు రోజులని ఏం కాదు, ఫ్యాన్ వేస్తే రెండు రోజులు ఎండితే పర్వాలేదండి. పచ్చి మాత్రం ఉండకూడదు. నేను మంచిగా ఎండ ఎండలో పెడితే మాత్రం ఒక్కరోజు ఎండిపోతాయి. కానీ ఎండబెట్టే ఎండలో పెట్టే అవకాశం లేదండి నాకు ఇక్కడ. అందుకే నా హాల్లో పెట్టి ఫ్యాన్ వేస్తున్నానండి. పడుతుంది, ఒక రెండు రోజులు టైం పడుతుంది. ఎండాక మీకు చూపెడతానండి. రెండు కేజీల టమాటాలకి నాలుగు వందల గ్రాములు చింతపండు వేస్తున్నానండి. కేజీకి రెండు గ్లాసుల చొప్పున నాలుగు గ్లాసులు అండి. పోసేటప్పుడు మీకు కొలిసి చూపెడతాను. నాలుగు గ్లాసులు మట్టసంగా పోసుకునే అందులో ఇప్పుడు చింతపండు నీట్గా చేసుకున్నాము. ఇలా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఇట్లా నీట్గా చేసుకోవాలి. గింజలన్నీ తీసేసుకోవాలి, వస్తాయి. ఇందులో నీట్గా చేసుకొని మనం మిక్సీ, నాకు గ్రైండర్ లేదండి, మిక్సీలో పట్టుకోవాలి. అందుకోసము నేను ముందుగానే నేను నానబెట్టుకుంటున్న చింతపండు ఒక నాలుగు గంటలన్నర నానబెడతానండి. ఈ లోపల మిక్సీ పట్టుకుంటా నేను టమాటాది. ఇలా నీట్గా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా వాటర్లో వేసుకుందామండి. నాలుగు గంటలు నాలుగున్నర గంటలు ఉంచుతానండి నేను. టమాటా ముక్కలు మిక్సీ నాలుగు గంటల తర్వాత ముందుగానే ప వేసుకుంటానంటే వేసుకునేటట్టు అయితేనే ఈ నానబెట్టాలండి, లేకుంటే లేదండి. కొన్ని కొన్ని మీకు చెప్ప నాకు చెప్పనీకి రాక మిస్టేక్ అవుతుంది, సారీ ఏమనుకోకండి. తొందర తొందరగా మాట్లాడనీకి రాదు నాకు, అందుకనే కొంచెం నోరు తడబడుతుంది నాలుకే. తొందర తొందర మాట్లాడితే నాకు అలాగే వస్తుందండి.
చూడండి వేస్తున్నాను. చూడండి ఇంత కచ్చర వచ్చింది దీంట్లో. అలా వేస్తే పచ్చడి ఖరాబ్ అయిద్దండి, చెయ్యి పెట్టొద్దు ఇందులో, అదే మునుగుద్దండి. చూడండి గలగల ఉన్నాయి. ఇలా ఎండాలండి, ఇంకొంచెం ఎండాలి, ఎండబెడతాను. కాకపోతే మీకు చూపెట్టడానికి తీసానండి. చూడండి ఇలా గలగల అనాలండి, ఇలా గలగలగల అనాలి. చూడండి టమాటా పచ్చడికి బాగా ఎండినాయండి. ఇలా ఎండాలి, గలగల అనాలి. చూడండి ఇప్పుడు మిక్సీ పడతానండి. చూడండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. చూడండి ఇప్పుడు ఇందులో చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఇప్పుడు టమాటా తీద్దాము. టమాటా పట్టుకున్నాం కదా, ఈ మిశ్రమం వేస్తున్నా.
కారం కొలిచి పోసుకున్నానండి. నాలుగు గ్లాసులు, రెండు కేజీల టమాటాలకి నాలుగు గ్లాసులు కారం. గ్లాసు పెట్టాను కదా ఫ్రెండ్స్ మీకు, ఈ గిలాస్ తోటి మీకు చూపెట్టాను వీడియోలో. చూడండి, ఇప్పుడు దీంట్లోకి వేసుకుందామండి. మళ్ళీ ఒక ఆయి వేస్తున్నాను. చూడండి, మూడు వాయిలు అయినాయండి. ఇప్పుడు ఇలాగ వేసుకుంటాను మొత్తము. ఇందులో కొంచెం తాలింపు పెట్టి చూపెడతానండి. ఆవాలు పచ్చడిని బట్టి వేయాలండి. ఇగో నేను నా మందం తాలింపు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెమే తాలింపు పెట్టుకుంటాను కదా ఫ్రెండ్స్, కొంచెం వేస్తున్నా ఆవపిండి. సారీ అండి, ఆవపిండి కాదు, మెంతుల మెంతుల పిండి. ఆవాలు తాలింపుకి పెట్టాను కదండి, మెంతు పొడి తాలింపులు వేస్తున్నా. కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇది చల్లారినాక పచ్చడి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నానండి. ఎల్లిపాయలు అట్టేయాలా, ఇలాగా ఇలా కూడా వేయాలి దంచి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ నూనె వేడిగా ఉందిగా, ఇందులో ఏగుతాయి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ఎక్కువ ఏగొద్దండి, తింటుంటే కరకరలాడాలి, చాలా టేస్ట్ ఉంటుంది.
చూడండి, నూనె ఎక్కువైంది అనుకోనేరు, నూనె ఏమి ఎక్కువ కాలేదండి. పచ్చడి మొత్తం కలిసేసరికల్లా పీల్చుకుంటుంది పచ్చడి. చూడండి ఎంత బాగుందా. ఈ పచ్చడి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చేసే విధానం పెద్ద వీడియోలో పెట్టి ఈ వీడియోలో పెట్టి పెట్టాను కదా ఫ్రెండ్స్. ఫస్ట్ కొలతల ప్రకారంగా పెట్టారు చూపెట్టాను మీకు. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేనైతే ఇంట్లో నూనె వాడానండి, లేకుంటే పల్లి నూనె అయితే పెట్టాలి. చాలా ఒక సంవత్సరం పాటు ఉంటే ఈ సంవత్సరం అయినా నిల్వ ఉంటుందండి. ఇది ఏ నూనె పెట్టినా సంవత్సరం నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీ Lifestyle Saidamma. Thank you అండి.